భారతదేశంలో ఎక్కడా లేని విధంగా నిజంగా అవ్వాతాతలంతా కూడా, అవ్వాతాతలు కావచ్చు, వికలాంగులు కావచ్చు, నిజంగా వీరంతా కూడా 1వ తేదీ వచ్చేతలకి 31వ తేదీ నుంచే ఎప్పుడెప్పుడు ఆ పెన్షన్ డబ్బులు వస్తుందా, నిజంగా మనకు ఒక మందులకు కావచ్చు, మన కుటుంబానికి కావచ్చు, దేనికైనా కూడా ఉపయోగపడుతుందని ఎదురు చూసేది ఎప్పుడు కూడా. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అవ్వాతాతకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా 1వ తేదీ కల్లా పెన్షన్ ఇల్లు చేరాలనే ఒక మంచి ఒక దృక్పథంతో నిజంగా ఒక ఈ వాలంటరీ వ్యవస్థల ద్వారా 1వ తేదీ తెల్లవారు సూర్యుడు రాకమునిపే ఒక చిక్కటి చిరునవ్వుతో వారి కుటుంబంలోకి వెళ్ళి అవ్వాతాతలను పలకరించి వాళ్ళ యోగక్షేమాలు అడిగి 1వ తేదీ పెన్షన్ చేతిలో పెడితే నిజంగా వాళ్ళ ఆనందం అది అవధులు లేని ఆనందం ఉండేది. ఈరోజు అలాంటి చర్యలకు కూడా ఈరోజు ఒక దుర్మార్గమైన ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు వీరంతా కుట్రతో దాదాపు రిటైర్ అయిన ఒక ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ ప్రసాద్ ద్వారా నిజంగా వాళ్ళు ఎన్నికల కమిటీకి ఒక ఫిర్యాదు చేసి కోర్టుకు వెళ్ళి అదేవిధంగా ఈరోజు పెన్షన్ ఆపడం జరిగింది. లక్షలాది మంది ఈ రాష్ట్రంలో ఉండే అవ్వాతాతల నిజంగా వారి ఆనందాన్ని అంతా కూడా ఆవిరి చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో వారి నిజంగా వారికి జరిగిన అన్యాయానికి ఎప్పుడు కూడా మా ఉసురు మీకు తగులుతుంది అనే విధంగా ఈరోజు శాపానార్థాలు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతి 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 అవ్వాతాత కూడా, ఎందుకంటే వాళ్ళకి ఎన్నో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు ఉన్నా 1వ తేదీ వచ్చేతలకి మా పెద్ద మనవడు మనకు ఈ పెన్షన్ ఇల్లు చేరుతుంది. ఈరోజు ఒక ప్రభుత్వ ఉద్యోగి జీతం రాకున్నా కూడా అవ్వాతాతలకు పెన్షన్ అనేది ఆగే పరిస్థితి లేదు. అలాంటిది ఈ పెన్షన్ నిజంగా ఆపించడం ఇది పెద్ద ఒక దుర్మార్గమైన చర్య, ఇది ఒక పైశాచిక ఆనందం. నిజంగా ఈరోజు నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అవ్వాతాతలంతా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని దోషంతో ఈరోజు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇలాంటి దుశ్చర్యలు చేయకుండా, ఎందుకంటే ఈరోజు అందరిలో కూడా ప్రజల్లో ఒక ఆందోళన మొదలైంది. ఏదంటే మరలా ఈ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా పొరపాటు జరిగి అధికారంలోకి వస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ కూడా రావు, అదేవిధంగా మనకు పెన్షన్ రాదేమో అనే భయాందోళనలు మొదలైన అవ్వాతాతల్లో. తప్పకుండా అవ్వాతాతలకు కూడా, ఎందుకంటే ఈ 2 నెలలు మాత్రమే ఇది, తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారే. నిజంగా అవ్వాతాతల పెన్షన్ ఖచ్చితంగా వేకువజామునే సూర్యుడు రాకమునిపే మరలా కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది. ఎందుకంటే ఇలాంటి ఈ దుర్మార్గమైన చర్యలను భగవంతుడు కూడా దీన్ని హర్షించడు. తప్పకుండా వారందరూ కూడా అవ్వాతాతలు కావచ్చు, ఈ సంక్షేమ పథకాలు పోతే ప్రతి ప్రజానీకం కూడా ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటాయి. తప్పకుండా మీ ఆశీస్సులతో ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. మళ్ళా కూడా ఈ పథకాలన్నీ కూడా కొనసాగుతాయని నేను తెలియజేస్తున్నాను.